జనవరి ఇరవై తొమ్మిది మౌని అమావాస్య వంద సంవత్సరాలకి వస్తుంది. కలబంద మొక్కతో ఇలా చెయ్యండి, కూర్చొని తిన్న తరగని ఆస్తి వస్తుంది. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన పుష్య అమావాస్య రాబోతుంది. ఇది పుష్యమాసంలో చివరి రోజు. తరువాత ఇక మాఘమాసం ప్రారంభం అవుతుంది. పుష్యమాసంలో చివరి రోజున వచ్చే పుష్య అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ పుష్య అమావాస్యని మౌని అమావాస్య లేదా చొల్లంగి అమావాస్య అని కూడా అంటారు. ఇది చాలా పవర్ఫుల్. వంద సంవత్సరాలకు వస్తున్న అతీంద్రియ శక్తులు కలిగిన అమావాస్య ఇది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మొదటి అమావాస్య కొత్త సంవత్సరంలో వస్తుంది. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ మౌని అమావాస్య రోజున కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, తరతరాలు తిన్న తరగని ఆస్తి వస్తుంది, తరగని ఐశ్వర్యం మీ సొంతం అవుతుంది, అదృష్టం వరిస్తుంది. అమావాస్య రోజున కలబంద మొక్కతో ఇలా చేయటం వలన ఏడు తరాల వరకు తరగని ఐశ్వర్యం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ మౌని అమావాస్యకు ఎంతో శక్తి ఉంది, ఎంతో ప్రాముఖ్యత ఉంది. కనుక ఈ రోజున కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారం చేసుకుంటే ఇంట్లో ఉండే దరిద్రాలన్నింటినీ కూడా పోగొట్టుకోవచ్చు. తద్వారా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చేలాగా చేసుకోవచ్చు. కలబంద మొక్క చాలా మంచి మొక్క. కలబంద మొక్కలో ముక్కోటి దేవతలు ఉంటారని మన పురాణాల్లో చెప్పబడి ఉంది. కలబంద మొక్కతో ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్కగా పిలుస్తుంటారు. కలబంద మొక్కను ఇంటి దగ్గర పెంచితే చాలా మంచిది. కలబంద మొక్క శుభాన్ని సూచిస్తుంది. అంతేకాదు, మానవ జీవితంలో వచ్చే అనేక రకాల సమస్యలను కూడా కలబంద మొక్క పోగొడుతుంది. అటువంటి శక్తిని కలబంద మొక్క కలిగి ఉంటుంది. చాలామంది కలబంద మొక్కను ఇంటి దగ్గర పెంచుకుంటూ ఉంటారు. అయితే ఈ కలబంద మొక్క ఏ వైపు వంగి పెరిగితే అంత ధనం వస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కలబంద మొక్క ఎప్పుడైనా సరే కుడివైపుకు వంగి పెరిగితే సంపాదన విపరీతంగా పెరుగుతుందని అర్థం.
అదే ఎడమ వైపుకు వాలి పెరిగితే ఎప్పుడు ధనానికి లోటు రాదని అర్థం. అలా కాకుండా స్ట్రైట్గా తిన్నగా కలబంద పెరిగితే జీవితంలో చాలా ఎదుగుదల వస్తుందని అర్థం. ఇలా కలబంద మొక్క మన సంపదను సూచిస్తుంది. కలబంద మొక్క బాగా పెరిగితే లక్ష్మీదేవి అనుగ్రహం మీ మీద ఉందని అర్థం. కనుక కలబంద మొక్క సంపదతో ముడిపడి ఉంటుంది. అంతేకాదు, కలబంద మొక్కతో ప్రత్యేకంగా ఒక పరిహారం చేస్తే చాలు, ఏడు తరాలకు సరిపడా ధనం వస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ తీరిపోతాయి. దరిద్రం అంతా కూడా పోతుంది. ధనలాభం కలుగుతుంది. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టుగా జరిగిపోతాయి. నరదృష్టి, నరఘోష అన్నీ తొలగిపోతాయి. మీకున్న ధన సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. విపరీతంగా సంపాదన పెరుగుతుందని పెద్దలు చెబుతున్నారు. మరి ఈ చొల్లంగి అంటే మౌని అమావాస్య రోజున కలబంద మొక్కతో ఏం చెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే కాలికి నల్లదారం కట్టుకోవాలి అని ఎదురు చూసేవారు అమావాస్య రోజు కాలికి నల్లదారం కట్టుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. ఈ అమావాస్య రోజున చక్కగా స్త్రీలు ఎడమకాలికి నల్లదారం కట్టుకోండి. అదే పురుషులు అయితే కుడికాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. అంతేకాదు, ఇదివరకు కాలుకు కట్టిన నల్లదారాన్ని మార్చాలి అనుకునేవారు కూడా ఈ అమావాస్య రోజున మార్చుకోవచ్చు. అంటే కాలికి నల్లదారం కట్టిన రెండు నెలల తర్వాత దాని ఎనర్జీ పోతుంది. అంటే దిష్టి తగలకుండా ఆపే శక్తి పోతుంది. అప్పుడు ఆ నల్లదారాన్ని తీసేసి ఏదైనా చెట్టు మీద పడేసి ఇంకొక కొత్త నల్లదారాన్ని కట్టుకోవాలి. ఇలా కాలికి నల్లదారం కట్టుకునే ముందు మీ ఇష్టదైవాన్ని మనసులో తలుచుకొని ఓం లం లం ఓం లం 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 దిష్టి నివారయామి నివారణయామి అనే మంత్రాన్ని మూడుసార్లు పఠించి ఆ తర్వాత నల్లదారాన్ని కాలికి కట్టుకోండి. ఇలా కట్టుకోవడం వలన మీకు ఎటువంటి దిష్టి తగలకుండా ఉంటుంది. అమావాస్య రోజు ఇంటి దగ్గరకు కాకులు వస్తే పొర్రపాటున కూడా వాటిని ఇంటి దగ్గర నుండి తోలకూడదు. అలా కాకులను తోలితే పెద్ద దోషం తగులుతుంది. ఈ అమావాస్య రోజు మీరు పూజలు పరిహారాలు ఏమి చెయ్యకపోయినా పర్వాలేదు. ఇంటి దగ్గరకు కాకులు వస్తే మాత్రం వాటికి ఏదో ఒక ఆహారాన్ని వేయండి. అంటే అన్నము, గింజలు, స్నాక్స్ ఇలా మీకు ఏది అందుబాటులో ఉంటే అది కాకులకు ఆహారంగా వేయండి. ఎందుకంటే ఈ మౌని అమావాస్య రోజు మీ ఇంటి పెద్దలు అంటే పితృదేవతలు కాకుల రూపంలో మీ ఇంటికి వస్తారు. అలా వచ్చిన వారికి ఏదో ఒకటి ఆహారంగా పెడితే వారు ఎంతో సంతృప్తి పడి మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి వెళతారు. అలా కాకుండా మీ ఇంటికి వచ్చిన కాకులను తోలేస్తే వారికి కోపం వచ్చి మిమ్మల్ని క్షమించరు. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఈరోజు మీ ఇంటి దగ్గరకు కాకులు వస్తే వాటిని తోలకుండా వాటికి ఏదో ఒకటి ఆహారంగా పెట్టి పంపండి. అలాగే కలబంద మొక్కలో సమస్త దేవతలు కొలువై ఉంటారు. ముగ్గురు అమ్మలు కూడా కలబంద మొక్కలో కొలువై ఉంటారు. అంటే లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి కలబంద మొక్కలో కొలువై ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ మౌని అమావాస్య రోజున కలబంద మొక్కతో ఒక పరిహారం చేసుకోవడం వలన అదృష్టం మిమ్మల్ని వరిస్తుందని, మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరని పరిహార శాస్త్రం చెబుతుంది. ఈ కలబంద మొక్క పరిహారం చేయడం వలన ధనానికి ధనం వస్తుంది. మీ మీద ఉన్న జనాల ఏడుపులు పోతాయి. మీకున్న దోషాలు పోతాయి. నరదృష్టి, నరఘోష అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీ ఇంటికి ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, ఇలా మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. చాలామంది ధన సమస్యలతో, అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉంటారు. ఆ సమస్యల నుండి ఎలా బయటపడాలో తెలియక కొట్టుమిట్టాడుతూ ఉంటారు. కొన్నిసార్లు నరదృష్టి వలన కూడా ధన సమస్యలు మీకు అధికంగా వస్తాయి. నరదృష్టి తగిలితే పనులు ముందుకు సాగవు. మీకున్న సమస్యలు అధికం అవుతాయి. ఎప్పుడూ కూడా పేదరికంలోనే మగ్గిపోతూ ఉంటారు. ఇంట్లో గొడవలు వస్తాయి. ఏమి చెయ్యకపోయినా అందరూ మీ మీద నిందలు వేస్తారు. నరదృష్టి చాలా భయంకరమైనది. నరదృష్టి వలన అనేక అనర్థాలు జరుగుతాయి. ఎంతో శక్తివంతమైన మౌని అమావాస్య రోజున కలబంద మొక్కతో ఒక పరిహారం చేసుకుంటే మీకున్న నరదృష్టి అంతా కూడా పోతుంది. ధన సమస్యలు, అప్పుల బాధలు, మీకున్న కష్టాలు, గొడవలు అన్నీ కూడా తీరిపోతాయి. విపరీత ధనలాభం మీకు కలుగుతుంది. కలబంద మొక్కకు నరదృష్టిని తొలగించే అద్భుత శక్తులు ఉన్నాయి. అంతేకాదు, కలబంద మొక్క మన కష్టాలను తీర్చగలదు. మన జీవితాన్ని అద్భుతంగా మార్చగలదు. మీకున్న దరిద్రాలన్నీ కూడా వదిలించగలదు. దరిద్రం అంటే ధనం లేకపోవడం అని చాలామంది భావిస్తూ ఉంటారు. కానీ దరిద్రం అంటే ధనం లేకపోవడం ఒక్కటే కాదు. మంచి ఆరోగ్యం లేకపోతే అది కూడా దరిద్రమే. కడుపు నిండా తినలేకపోవడం అది కూడా దరిద్రమే. కంటి నిండా నిద్రించలేకపోవడం కూడా దరిద్రమే. పిల్లలు మాట వినకపోవడం దరిద్రమే. పిల్లలు లేకపోవడం కూడా దరిద్రమే.
ఇంట్లో ధనం ఉన్నా దాన్ని అనుభవించలేకపోవడం కూడా దరిద్రమే. ఎప్పుడు గొడవలు పడుతూ మనశ్శాంతి లేకుండా ఎంత పెద్ద బంగ్లాలో ఉన్నా ఏం లాభం? ఇలా దరిద్రం రకరకాలుగా ఉంటుంది. ఈ కలబంద మొక్క పరిహారం చేసుకుంటే మీకున్న దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు సంతోషంగా మనశ్శాంతిగా ఉండగలుగుతారు. కలబంద మొక్క ఎంతో శక్తివంతమైనది. అందుకే అందరూ ఇంటి ముందు కలబంద మొక్కను కడతారు. ఇంటి ముందు కట్టకపోయినా ఇంటి ముందు అయితే ఖచ్చితంగా పెంచుతారు. కలబంద మొక్కలో చాలా విశేషాలు ఉన్నాయి. కలబంద మొక్కను ఇంటి ముందు కట్టాలి అనుకునేవారు లేదా ఉన్న కలబంద మొక్కను తీసేసి కొత్త కలబంద మొక్కను మార్చాలి అనుకునేవారు ఈ మౌని అమావాస్య రోజున మార్చుకుంటే చాలా మంచిది. ఇంకా ప్రత్యేకంగా అమావాస్య రోజు కలబంద మొక్కతో ఒక పరిహారం చేసుకుంటే తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు ఉన్న దరిద్రం అంతా కూడా వదిలిపోతుందని పండితులు చెబుతున్నారు. అమావాస్య కలిసి వస్తే ఆ రోజుకు అతీత శక్తులు వస్తాయి. కనుక ఈరోజు కలబంద మొక్క పరిహారం చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయని గ్రంథాలు చెబుతున్నాయి. అసలు కలబంద మొక్కతో ఏం చెయ్యాలి అంటే కనుక ఈ అమావాస్య రోజు చక్కగా ఒక కలబంద మొక్కను తెచ్చుకోండి. వేర్లతో సహా పీకి తెచ్చుకోండి. మీ ఇంటి దగ్గర పెంచుకునే మొక్కను అయినా సరే ఈ పరిహారానికి వాడుకోవచ్చు. లేదంటే బయట నుండి సపరేటుగా అయినా సరే తెచ్చుకోవచ్చు. ఇలా కలబంద మొక్కను తెచ్చుకొని ఆ మొక్కను ముందు తడి వస్త్రంతో శుభ్రంగా తుడవాలి. తర్వాత కలబంద మొక్కకు పసుపు కుంకుమలతో బొట్లు పెట్టండి. ముందుగా పసుపు రాసి ఆ పైన కుంకుమతో బొట్లు పెట్టండి. తర్వాత ఈ కలబందను తీసుకుని వెళ్ళి ఒక రాగి ప్లేటు లేదా ఇత్తడి ప్లేట్లో పెట్టండి. ఇలా ప్లేట్లో పెట్టిన తర్వాత ఈ ప్లేట్లోనే కొన్ని ఆవాలను వేయండి. అంటే ఒక స్పూన్ ఆవాలను ప్లేట్లో వేయండి. ఆ పైన చిటికెడు కర్పూరం పొడిని కూడా వేయండి. చిటికెడు కుంకుమను కూడా వేయండి. కలబంద, ఆవాలు, కర్పూరము, కుంకుమ ఇవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీని పారద్రోలి పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేసే వస్తువులు కనుక వీటన్నింటినీ కూడా ప్లేట్లో వేయండి. వీటితో పాటు ఐదు యాలకులను కూడా ప్లేట్లో వేయండి. ఎందుకంటే యాలకులు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. యాలకులు చెడుని తొలగింపజేస్తాయి, నెగిటివ్ ఎనర్జీని పోగొట్టేస్తాయి, దరిద్రాన్ని తీసివేస్తాయి, మంచిని ఆకర్షిస్తాయి. కనుక ఐదు యాలకులు కూడా ప్లేట్లో వేయండి. తర్వాత వీటన్నింటికి ధూపం చూపించి ఈ ప్లేటును చేతిలో పట్టుకొని ఒకసారి ఇల్లంతా తిరగండి, అన్ని గదుల్లో తిరగండి.
బెడ్రూమ్, పూజ గది, కిచెన్లో ఒక్క బాత్రూంలో తప్ప అన్ని గదుల్లోనూ తిరిగేయండి. చివరిలో హాల్లోకి తీసుకొని వచ్చి ఈ ప్లేట్ను అలా అక్కడ అందరికీ కనిపించేలా ఏదైనా ఒక టేబుల్ మీద కానీ పెట్టి వదిలేయండి. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఆ పిల్లలకు అందకుండా కొంచెం ఎత్తులో పెట్టండి. అలా పెట్టి వదిలేయండి. అలా పెట్టడం వలన మీ ఇంట్లోని సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. మీ ఇంటికి ఉన్న నరదృష్టి, నరఘోష ఈ వస్తువులు లాగేసుకుంటాయి. ఈ ప్లేటును అలాగే మూడు వారాల పాటు ఉంచవచ్చు. మూడు వారాల తర్వాత ఈ ప్లేటును తీసి దాంట్లోని ఆవాలను, కుంకుమను, కలబంద మొక్కను పారే నీటిలో పడేయాలి. అమావాస్య కలిసి వచ్చిన రోజున కలబంద మొక్కతో ఈ తేలికపాటి పరిహారం చేసుకుంటే చాలు, అద్భుతాలు జరుగుతాయి. మీకున్న దరిద్రం అంతా కూడా పోతుంది. ధన సమస్యలు పోతాయి. ధనలాభం కలుగుతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. మీరు మీ ఇంట్లోని వారందరూ కూడా సంతోషంగా ఉండగలుగుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఔషధ మొక్కగా కలబంద ప్రసిద్ధి చెందింది. ఎక్కువగా చర్మ రక్షణ ఉత్పత్తిలో, ఇతర ఉత్పత్తుల్లో కలబందను విరివిరిగా వాడుతారు. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవడం వల్ల ప్రతికూల శక్తులన్నీ కూడా తొలగిపోయి సానుకూల శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. ఆరోగ్యపరంగా కలబందలో ఉండే పోషకాలు మనకు చాలా రకాలుగా మేలు చేస్తాయి. కలబందకు దుష్ట శక్తులను ఆకర్షించే సామర్థ్యం ఉందని నమ్ముతారు. ఈ మొక్క గాలిని మాత్రమే వినియోగిస్తూ నీరు లేకుండా కూడా చెక్కు చెదరకుండా ఎక్కువ కాలం బ్రతుకుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్క అంటారు. ఈ మొక్కను ఇంట్లో నాటుకుంటే చాలా శుభప్రదం. ఈ మొక్కతో మనిషి జీవితంలో వచ్చే సమస్యలు కూడా తొలగిపోతాయి. కలబంద మొక్కను ఏ దిశలో అయినా సరే నాటవచ్చు. మీరు కూడా ఈ మౌని అమావాస్య రోజున కలబంద మొక్కతో ఈ పరిహారం చేసి మంచి శుభ ఫలితాలను పొందండి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.